Hi friends, welcome back to my channel. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసిన పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ముందుగా మీ అందరికీ తొలిఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మీ ఇంట్లో తొలిఏకాదశి ఎలా చేసుకుంటున్నారు మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే తొలిఏకాదశి రోజు ఖచ్చితంగా కుడుములు చేస్తామండి. కుడుములు చేస్తే కుబేర్లు అవుతారంట, పెద్దవాళ్ళు చెప్తారు కదా, అందుకని ఈరోజు కుడుములు చేస్తున్నాను నేను. ముందుగా ఇందులో అయితే కొంచెం కొబ్బరి వేసాను, కొబ్బరి తురుము, అందులోనే పచ్చిశనగపప్పు వేసాను. అదేమి క్వాంటిటీ ఉండదండి, కొలత ఏమీని. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేస్తున్నాను. మనం ఒక గ్లాసు నూక వేస్తే 2 గ్లాసులు వాటర్ వేయాలి. నేను ఒక గ్లాస్ చేస్తున్నాను, అందుకే 2 గ్లాస్ వాటర్ వేద్దాను. ఇందులో 2 గ్లాస్ వాటర్ వేసాను. ఇందులో 2 గ్లాస్ వాటర్ వేసి దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం. మార్నింగ్ లంచ్ బాక్స్కి అయితే నేను మ్యాంగో పులిహోర చేశానండి, అది క్యారేజ్ పెట్టేశాను. ఇప్పుడు తర్వాత నేను దేవుడి దగ్గరికి కుడుములు చేస్తున్నాను. మనం కుడుములు పెట్టాం కదా పొయ్యి మీద, ఇప్పుడు అది మనం కుడుములు ఉడికిలోపు లోపు దేవుడికి పువ్వులు అయితే సర్దేసుకుందాం ఫోటోలు అన్నిటికి. ఈ విధంగా నేను లోపు పువ్వులు అవి పెట్టుకున్నాను ఫొటోస్కి అవిని. నాకు ఇలా పువ్వులు ఫుల్గా ఉంటే చాలా ఇష్టం అండి, భలే ఉంటుంది కదా. ఇలాగే ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు అలా పువ్వులు ఫుల్గా పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఒకసారి మధ్యలో కదపండి ఒకసారి ఉడుకుతున్నప్పుడు. ఇది విధంగా ఎసరు మరుగుతున్నప్పుడు కొంచెం ఇందులో ఆయిల్ వేసుకోండి, ఒక్క స్పూన్ చాలు, జస్ట్ టేస్ట్ కోసం. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఎసరు మరుగుతుంది కదా, ఇప్పుడు మనం నూక వేసేసుకుందాం. చెప్పాను కదా, ఒక గ్లాసు నూక, 1 గ్లాసు నూక అయితే 2 గ్లాసెస్ వాటర్ అండి. నూక వేసుకునే విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులోకి మనకి కుడుములు చేసుకున్న తర్వాత ఇందులో కొబ్బరి చట్నీ కాంబినేషన్ అద్దరిపోద్దండి. ఆవకాయ కానీ ఇలాంటివి వేసుకుని తింటే అద్దరిపోద్ది. కొబ్బరి చట్నీ మెయిన్గా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఇందులో కాంబినేషను. కుడుములు విత్ కొబ్బరి చట్నీ మీలో ఎంతమందికి ఇష్టం అండి కాంబినేషను? మాకైతే చాలా ఫేవరెట్ అసలు. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా నచ్చుతుంది మాకైతే. టేస్ట్ చాలా బాగుంటుంది, వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయి. మళ్ళీ ఉక్కించిన తర్వాత మనం మళ్ళీ ఆవిరి పెట్టుకోవాలి ఇడ్లీ పాత్రలో పెట్టుకుని. ఇందులో ఆవకాయ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి అసలు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు వరకు తెలిసిన వాళ్ళు అయితే ఓకే, తెలియని వాళ్ళు అయితే ఒక్కసారి ట్రై చేయండి. మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది కుడుములు అంటే. మనం మెయిన్గా వినాయక చవితికి అవి వండుకుంటాం కదా ఎక్కువ, తొలిఏకాదశికి కూడా కంపల్సరీ వండుకోవాలి, మంచిది. ఇది మనం నూకేసిన తర్వాత ఎసరంతా ఎగిరిపోయిన తర్వాత ఇలా గట్టిగా అవుతుందండి. మరీ గట్టిగా పొడి పొడిలాడిపోయేదాకా పొయ్యి మీద ఉంచొద్దు. ఇప్పుడు ఇలా ఈ కన్సిస్టెన్సీలో దింపేసుకోవచ్చు.
మరీ గట్టిగా అయిపోయినా కూడా పొడి పొడిలాడిపోతే మన తర్వాత మళ్ళీ చల్లారిన తర్వాత ఉండవదండి, పొడి పొడిలాడిపోతుంది. ఈ విధంగా మనం దింపేసుకుంటే ఇది చల్లారిలోపు మనం ఇడ్లీ పాత్రలో అడుగును మనం ఇడ్లీ పెడతాం కదా, ఆ విధంగా కొంచెం వాటర్ వేసి ఒక రేకే పెట్టుకోవాలి, మిగతా రేకులు అవసరం ఉండదు. అది చల్లారిన తర్వాత మనం ఉండలు చేసుకుని ఇందులో పెట్టి ఒక 5 to 10 minutes ఆవిరి పెట్టాలి. కుడుములు రెడీ అయిపోతాయి. పూర్తిగా చల్లారి వరకు ఉండకూడదండి ఉండలు చేయడానికి, కొంచెం వేడివేడిగా ఉండగానే చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోతే మనకి పొడి పొడిలాడిపోతుంది, అస్సలు ఉండవదు. కొంచెం మరీ చేయి కాలినట్టు అనిపిస్తే కొంచెం చేయి వాటర్ తడి చేసుకుని చెయ్యండి, అంత వేడి తెలియదు మనకి. ఇంకా చిన్న సైజు ఇష్టపడే వాళ్ళు ఇంకా చిన్న సైజు చేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ చేశాను. ఈ విధంగా అన్నీ చేసుకుని ఇడ్లీ పాత్ర మూత పెట్టేసుకుని ఒక 5 to 10 minutes gas మీద పెడదాం మనం. 5 to 10 minutes high ఫ్లేమ్లో పెట్టకూడదు, అది వాటర్ పొంగొచ్చేస్తుంది కదా. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 5 to 10 minutes ఉంటే సరిపోతాయి, కుక్ అయిపోతాయి అవన్నీ కూడా. టేస్ట్ అయితే అద్దరిపోతాయండి అసలు. కుడుములు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను ఇవి తీసుకెళ్ళి కొంచెం ఒకసారి ఫ్యాన్ దగ్గర పెట్టి దేవుడికి పెట్టి దండం పెట్టుకుందాం రండి, వెళ్ళిపోదాం. పూజ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కూడా కుడుములు టేస్ట్ చేద్దాం రండి. విత్ పల్లీ చట్నీ అండి, కాంబినేషన్ అద్దిరిపోతుంది. చూసారా పొగలు పొగల మీద ఉంది. రండి ఇంకా లేట్ చేయకుండా టేస్ట్ చేద్దాం పదండి. మీ ఇంట్లో మీ తొలిఏకాదశి పూజకి ఏమేమి స్పెషల్స్ చేశారు, ఏమేమి వంటకాలు చేశారు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మ్యాంగో పులిహోర చేసి కుడుములు చేశానండి. మీరేం వండుకున్నారు? ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు friends. Thanks for watching. Bye.